ఏందమ్మా మీ పూలు ఇట్లున్నాయి?
ఇవి తెల్లదుమ్మ నాని, తెల్లదుమ్మ పువ్వులు.
కుడతాయా?
కుట్టాయి.
ఏది ముట్టుకుందాం, మంచిగా ఉన్నాయి.
కుట్టాయి కానీ ముళ్ళు ఉంటాయి రా, బాగా ముళ్ళు ఉంటాయి.
దీనికా? పువ్వుకా?
పువ్వుగా చెట్టుకుంటాయి.
నేను పువ్వుని ముట్టుకు. అబ్బా, ఎంత మంచిగా ఉందమ్మా, దూదిలాగా. ఇది మన శారీస్కైనా దానికి ఉంటాయి కదా కింద.
మస్తు ఉంటాయి.
ఇగో ఇప్పుడు దీనికి
గట్ల ముడేసేటట్టు. ఇట్లా ఇసొంటి మంచిగా ఉంటాయి.
ఇట్లా అట్లానే ఉన్నాయి సేమ్.
అవి అడవిలో మొత్తం మంచిగా ఉంటాయి నాన్న పువ్వులు ఉంటాయి.
అబ్బా ఘోరంగా ఎన్ని పండ్లు ఉన్నాయి, ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి.
ఉంటాయి పండ్లు, రేగికాయలు ఉంటాయి, తునికికాయలు ఉంటాయి.
ఇగో ఇవేంటి అమ్మ మళ్ళా?
ఇవి ఇవి ములక కాయలు,
ములక్కాయల.
ములక ముండ్లు అంటారు.
దీన్ని ఏం చేస్తారు?
దీన్న ఇది దగ్గుకు, మొసత్తే దగ్గుకు పని చేస్తుంది, మొసత్తే పని చేస్తుంది. దీన్ని గింజలు పిండి ఈ కాయలు వండుకొని తినాలి, దగ్గు రాదు, మూస రాదు.
దీని గింజలా?
దాని గింజలు దీని రెండు ఉంటాయి, ముండ్లు ఉంటాయి కానీ కష్టపడి తెంపుకుంటారు పాపం వాళ్ళు.
కానీ ముళ్ళు చూడమమ్మ,
ఇట్లా కష్టపడి తెంపుకొని
ఖచ్చితంగా ఒక్క ముళ్ళైనా గుచ్చుకుంటుంది,
ఏంటిది ఒక్కటి బాగానే కుచ్చుకుంటాయి.
కానీ ఒక్కటి మాత్రం పక్క.
కుచ్చుకుంటాయి. ఇగో దీన్ని ఈ ముళ్ళు కాడ నుంచి మెల్లగా తీసుకొని పాపం దగ్గచ్చిన వాళ్ళు.